నా చిన్న పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడాలని నేను చూస్తున్నాను. అలా ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అంటున్నాడు. చూడండి, ఎవరికంట? ఎవరికి ప్రసవ వేదన అంట? ఎవరికి ప్రసవ వేదన కలుగుతుందంట? పౌలు గారికి, అపోస్తులైన పౌలు గారికి. అపోస్తులైన పౌలు గారు ఎవరు? ఒక పురుషుడు. ఒక పురుషుడికి కూడా ప్రసవ వేదన పడుతుందంటే మామూలు పురుషులకు ప్రసవ వేదన కలగదు, కానీ అనేక ఆత్మలను దేవునికి అప్పగించాలని సిద్ధపడి తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన సేవకులైన పురుషులకు మాత్రం ఖచ్చితంగా ప్రసవ వేదన ఉంటుంది. సేవకులకు ప్రసవ వేదన ఉంటుందండి, ప్రసవ వేదన ఉంటుంది. అది ఎంతగా ఉంటుందంటే ఒక తల్లికి బిడ్డన కనేసిన తర్వాత మర్చిపోతారేమో, కానీ సేవకునికి అనేక ఆత్మల గురించిన ప్రసవవేదన నిరంతరము ఉంటూనే ఉంటుంది. ఇక్కడ వచనాన్ని పరిశీలించండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అంటున్నాడు, మీలో ఏర్పడు వరకు, మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మీ విషయమై మరలా అన్నాడు. చూడండి, మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది అన్నాడు. అంటే మరలా అంటే ఇంతకుముందు ఒకసారి వచ్చిందనా ఆయనకి? ఇంతకుముందు ఒకసారి వచ్చిందనే కదా. నీకు పది రూపాయలు ఇచ్చాను, మరలా పది రూపాయలు ఇస్తున్నానంటే, మరలా ఇస్తున్నానంటే అంతకు ముందు ఇచ్చినట్టే కదా. ఇక్కడ పౌలు గారు కూడా అంటున్నాడు, మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నదంటే ఇంతకు ముందు ఆయనకు ప్రసవ వేదన వచ్చింది. ఎప్పుడు వచ్చింది తెలుసా? ఎప్పుడు పడ్డారో తెలుసా ఆయన? మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనం చదవండి. మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనంలో పౌలు గారికి కలిగిన ప్రారంభపు ప్రసవ వేదన ఎప్పుడంటే, క్రీస్తు అని రెండవ లైన్లో ఉంటుంది చూడండి. క్రీస్తు క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని అంటున్నాడు చూడండి. చాలు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని అంటే ఒక సేవకుడు సంఘముతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు ఏం చేశానంటే, నేను క్రీస్తు యేసునందు సువార్త ద్వారా మిమ్మల్ని క్రీస్తులోనికి తీసుకొచ్చా. మీరేం చేశారంటే నూతనంగా జన్మించారు క్రీస్తులో. అలా మిమ్మల్ని క్రీస్తులోనికి తీసుకురావడానికి నేను పడిన పాటలు చాలా పాటలు. అపోస్తులైన పౌలు గారు సువార్త ప్రయాణాలను మనం పరిశీలిస్తుంటేనండి, ఆయన పడిన కష్టాలు చాలా గొప్పవండి. సముద్రంలో ఉండిపోయాడు, ఏమంటే ఆకలితో ఉండిపోయాడు, సరైన దుస్తులు లేకుండా ఉండిపోయాడు, అంటే చాలా యాతనలు పడ్డాడు. ఎందుకు ఇన్ని యాతనలు పడ్డావయ్యా పౌలు గారు అంటే, ఆయన యాతనలన్నీ దేనికోసమో తెలుసా? సువార్త ప్రకటించి అనేకులను పాపము నుంచి విడిపించి పరిశుద్ధుడైన యేసు ప్రభు వారి చెంతకు తీసుకురావడానికి ఆయన ప్రయాసాన్ని చెబుతున్నాడు.
ఇలా ప్రయాసపడి ప్రారంభంలో ఏం చేశాడంటే పాపములో ఉన్న వారిని క్రీస్తులోనికి తీసుకొచ్చాడు. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మరలా ఆయనకు ప్రసవ వేదన కలుగుతుందంట, మరలా కలుగుతుందంట. ఎందుకు కలుగుతుందో తెలుసా? క్రీస్తులోనికి వచ్చిన వీరిలో క్రీస్తు స్వరూపము కనబడేలాగా లేదు. క్రీస్తును ధరించిన మనలో క్రీస్తు స్వరూపం కనిపించాలి. ఇప్పుడు నేను షర్టు ధరించానంటే షర్టు రూపం నాలో కనబడాలి, నా మీద కనబడాలి. ఒక ప్యాంటు నేను వేసానంటే ఆ ప్యాంటు రూపం బహిరంగంగా నాకు కనబడాలి. ఇప్పుడు క్రీస్తు నేను ధరించానంటే క్రీస్తు నాలో కనబడాలి. అలా కనబడుతున్నాడంటే విశ్వాసుల్లో క్రీస్తు కనబడతలేదంట. అందుకనే మీ యందు క్రీస్తు స్వరూపము ఏర్పడు వరకు మరలా మీ విషయమే నాకేం కలుగుతుందంటే ప్రసవ వేదన కలుగుతుంది. అంటే సేవకుని జీవితం చూడండి ఎంత కష్టంగా ఉందో. ఒక వ్యక్తిని క్రీస్తులోనికి తీసుకురావడానికి కష్టపడాలి, వచ్చిన వ్యక్తిలో క్రీస్తును కనపరచడానికి కూడా కష్టపడాలి. అంత కష్టపడుతున్న సేవకుని జీవితాన్ని పరిశీలిస్తుంటే వారి ప్రసవ వేదన మాటల్లో చెప్పడానికి వీలు పడనదండి. నిజమైన సేవకుని జీవితాన్ని పరిశీలిస్తే ఆయనకున్న కష్టాలు, ఆయనకున్న ఇబ్బందులు, ఆయనకున్న పరిస్థితులన్నిటిని అధిగమించి ఒక వ్యక్తిని దేవునిలోనికి తీసుకొచ్చి, దేవునిలోనికి తీసుకొచ్చిన వ్యక్తిలో దేవుని చూపించేలాగా ఆయన కష్టపడాలంటే ఎన్నిటిని అధిగమించి ముందడుగులు వేయాలో ఆలోచించండి. ఈ ముందడుగులు వేస్తున్న క్రమంలో శత్రువులు ప్రాణమైన తీసేయచ్చు, అపవాది శ్రమలైనా ప్రవేశపెట్టవచ్చు, ఇగో తిండి లేకపోవచ్చు, నిద్ర లేకపోవచ్చు, సరైన నివాసం లేకపోవచ్చు, సరైన వసతులు లేకపోవచ్చు, సరైన విలువ లేకపోవచ్చు, సరైన ఆదాయం లేకపోవచ్చు, ఏదైనా లేకపోవచ్చు, ఏదైనా లేకపోవచ్చు. అసలు జీవితంలో సుఖం అనేదే లేకపోవచ్చు, జీవితంలో సంతోషం అనేదే లేకపోవచ్చు, జీవితం అంతా వేదనలే ఉండి ఉండొచ్చు. అయినా కానీ సేవకుని కర్తవ్యాన్ని ఎక్కడా అతను విడిచిపెట్టడు. అందుకనే ఒకప్పుడు కనీసంగా నా పని అయిపోయిందని వదిలిపెట్టలా. ఆ సేవకుడైన పౌలు గారు ఏం చేశారు చూసారా? మీ యందు క్రీస్తు స్వరూపము ఏర్పడాలని నాకు మరలా ప్రసవ వేదన కలుగుతుంది. మీకు ప్రసవ వేదన అర్థం చేయడానికి ఈ మాట మీకు చెబుతున్నాను. మీలో క్రీస్తు కనపడాలని ఒక సేవకుడు కూడా ఏం చేస్తున్నాడంట? ప్రసవ వేదన పడుతున్నాడు. ఈ మూడు ప్రసవ వేదనలు మీ ముందుకు తీసుకొచ్చా. మూడిటిలో మూడిటిలో ఏది గొప్పదంటే ఒక సేవకుడు పడుతున్న ప్రసవ వేదన చాలా గొప్పది, చాలా కష్టతరమైనది కూడా. ఎందుకు చెప్పమంటారా? ఎందుకు చెప్పమంటారా? సేవకుడు దేనితో పోరాడతాడో తెలుసా? సేవకుడు దేనితో పోరాడతాడో తెలుసా? మనిషిలో పేరుకుపోయిన పాపముతో పోరాడతాడు. అందుకనే వాక్యాన్ని బోధిస్తాడు. పాపాన్ని జయించాలంటే క్రీస్తు కావాలి, క్రీస్తు రూపమైన వాక్యాన్ని బోధించాలి. పాపాన్ని జయించడానికి సేవకుడు ముందడుగులేస్తే అసలు పాపాన్ని కన్నదెవరు చెప్పండి? పాపాన్ని కనడానికి ప్రసవేదన పడుతున్నది సాతాను.
ఇప్పుడు సాతానికి సేవకునికి మధ్య యుద్ధం జరిగిద్ది. ఒక విశ్వాసి మీద సేవకునికి సాతానికి యుద్ధం జరిగితే సాతానుని గెలిచే శక్తిని సంపాదించుకొని సాతాను మీద జయాన్ని సంపాదించి ఒక విశ్వాసిని క్రీస్తులోనికి తీసుకురావాలి, ఒక మనిషిని క్రీస్తులోనికి తీసుకురావాలి అంటే సేవకుడు పడే కష్టం మాటలో చెప్పే కష్టం కాదది, చాలా భయంకరమైన కష్టం. అందుకనే దాన్ని ప్రసవ వేదనతో దేవుడు పోల్చాడు. అమ్మా నీదే ఉందమ్మా, ఒక బిడ్డన కనగానే నీ ప్రసవ వేదన పోతుంది. బిడ్డను కనేంత వరకు నీ కష్టం తెలుస్తుంది. బిడ్డ కనేసిన తర్వాత, బిడ్డను చూసుకున్న తర్వాత ఆ బిడ్డ పుట్టిన ఆనందంలో నీకేమవుతుందంటే నీవు పడిన వేదన నీకు గుర్తుండదు. కానీ ఒక సేవకుని ప్రసవ వేదన చూసావా ఎలా ఉందో? ఒక బిడ్డను లేదా ఒక వ్యక్తిని క్రీస్తులో జన్మింపజేయాలి. జన్మింపజేసిన తర్వాత ఆ వ్యక్తిలోనికి ఎవరిని తీసుకురావాలి? క్రీస్తు స్వరూపాన్ని తీసుకురావాలి. వాక్యముతో ఒక వ్యక్తిని కట్టుకుంటూనే ఉండాలి, ప్రతినిత్యము కట్టుకుంటూనే ఉండాలి. ఎప్పటి వరకు అయ్యా అంటే ఆ వ్యక్తి క్రీస్తు ద్వారా పరలోకానికి వెళ్ళేంత వరకు. అంతవరకు సేవకునికి ప్రసవ వేదననా? అంతవరకు ప్రసవ వేదననా? అవును, ప్రసవ వేదన పడుతూనే ఉంటాడు. ఈ మూడిటిలో అపవాది ప్రసవ వేదన చూసాం, సృష్టి ప్రసవ వేదన చూసాం, సేవకుని ప్రసవ వేదన చూసాము. ఈ మూడు ప్రసవ వేదనలు మనకు అర్థమవుతున్నాయి. సేవకుడు కూడా విశ్వాసంలో క్రీస్తు స్వరూపాన్ని ఏర్పాటు చేయడానికి ప్రతినిత్యము కష్టపడుతూనే ఉన్నాడు. అందుకనే ప్రార్థనలో ఎక్కువ పెడుతున్నాడు, వాక్యాలను అందిస్తున్నాడు. ఎందుకు వాక్యాన్ని ఎక్కువ చెప్పాలి, ఎక్కువసేపు చెప్పాలి, ఎక్కువసార్లు చెప్పాలి, ప్రతినిత్యం ఎందుకు వాక్యాన్ని ప్రజలకు బోధించాలంటే ప్రజలలో క్రీస్తు స్వరూపాన్ని ఏర్పాటు చేయాలని. అంతేగాని సేవకుడు ఏదో డప్పాలు కొట్టుకోవడానికి, అంతేగాని సేవకుడు ఏదో ఇగో ఆరాధనలు పెట్టేసి ఏదో సంపాదించేసుకోవాలని సేవకుడు ఏమాత్రం ఆలోచించకూడదు, ఆలోచించడు కూడా. సేవకుడు ఒక వ్యక్తిని క్రీస్తులా మార్చడానికి కష్టపడుతున్నాడు.